Bye bye.
ఇంతకీ ఎన్ని రోజులుందామని వచ్చావు?
అమ్మని తీసుకెళ్ళడానికి వచ్చాను పెద్దనాన్న.
మీ అమ్మ రానని చెప్పే ఉంటుంది.
అదే ఆలోచిస్తున్నాను.
ఏమ్మా కృష్ణ, స్కూల్ నుంచి వస్తున్నావా?
అవును మామయ్య.
ఒరే, మన కృష్ణవేణి తెలుసుగా, చిన్నప్పుడు మీరిద్దరూ కలిసి ఆడుకునేవారు కదా, మన వీరన్న కూతురు.
హాయ్.
హాయ్.
మన ఊళ్ళో నీ తర్వాత గొప్ప చదువులు చదువుతుందనుకున్న పిల్ల తనొక్కతేరా. ఇంటర్లో జిల్లా ఫస్ట్ వచ్చినప్పటికీ ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేయాల్సి వచ్చింది. కానీ ఖాళీగా ఉండకుండా మన ఊరి స్కూల్లో తను టెంపరరీ టీచర్గా పనిచేస్తూ నెలకి పన్నెండు వందలు సంపాదిస్తుంది. కానీ వీళ్ళ నాన్న తను అసలు పనిచేయటం ఎందుకు అంటుంటాడు.
మామయ్య సరే, నేను బయలుదేరతా, మళ్ళీ కలుస్తా.
అలాగేనమ్మా.
అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. బాయ్.
బాయ్.
చాలా మంచి పిల్లరా.
ఆడపిల్ల కాబట్టే ఉద్యోగం చేయొద్దంటాడా?
అసలు పిల్లల్నే ఉద్యోగం చేయొద్దంటాడు.
అదేంటి?
ప్రభుత్వం ఇన్ని ఉచిత పథకాలు ఇస్తుంటే కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఏంటి అన్నది అతని సిద్ధాంతం.
ఏంటి పెద్దనాన్న ఇది, మరీ టూ మచ్ కాకపోతే?
వేరన్నే కాదు, ఇలాంటి వాళ్ళు ఊళ్ళో ఇంకా చాలామంది ఉన్నారు. ఇందాక చెప్పానుగా, మెల్లిమెల్లిగా నీకే అర్థమవుతుందిలే, పద.
అభి అన్న నిన్ను వీరన్న మామ ఇంటికి రమ్మన్నాడు.
కాసేపు అయ్యాక వస్తానని చెప్పు.
అలాగే.
ఉద్యోగం ఎందుకంటే నా మాట వినవు కదా, నువ్వు మీ అన్నలో నా మాటకు విలువ ఇవ్వడం లేదు.
దానికెలాగో పెళ్లి చేద్దాం అనుకున్నాం కదయ్యా, అంతవరకు దానికి నచ్చిందేదో చేసుకొనివ్వు, వదిలేయ్యా.
సర్లే, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఇదిగో అభి వచ్చినట్టున్నాడు, వాడి ముందు ఇవేవి మాట్లాడకండి. అభి, ఎలా ఉన్నావురా?
బాగున్నా మావయ్య.
నిన్ను చూస్తుంటే అచ్చమ్మ సుబ్బని చూస్తున్నట్టే ఉందిరా. సరే సరే రా, లోపలికి రా, మాట్లాడుకుందాం. కూర్చోరా. గవర్నమెంట్ వాళ్ళు కౌలు రైతులకు డబ్బులు ఇస్తున్నారు కదా, ఆ లిస్టులోనేమో నా పేరు లేదు. ఆఫీస్కి వెళ్ళి అడిగితే ఆన్లైన్లో అప్లై చేసుకోమన్నారు. అదేదో కాస్త చేసి పెట్టు, ఊళ్ళో వాళ్ళందరికీ నువ్వే చేస్తున్నావుట కదా. అమ్మాయి కృష్ణవేణి, అబ్బాయికి కాస్త మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా. అభి తీసుకో. మా అమ్మాయి ఇంటర్ పూర్తి చేసింది, స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది.
తెలుసు, ఇందాకే కలిసాం, మాట్లాడాం. తన జాబ్ చేయడం మీకు ఇష్టం లేదుగా.
దీన్ని పెళ్లి చేసేస్తే నా బరువు తీరిపోద్ది, అదే పని మీద ఉన్నాను.
సరే, అప్లై చేసేసాను, ఫోర్ డేస్లో కన్ఫర్మ్ అవుతుంది.
మ్మ్.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి చెప్పండి?
లక్ష్మి.
హాయ్ కృష్ణ.
హాయ్.
ఏంటి ఈరోజు పిల్లలకి క్లాసులు లేవా?
లేవు, ఎవ్రీ సాటర్డే కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి.
ఓ అవునా, రాంగ్ టైంలో వచ్చినట్టున్నాను.
అలా ఏం లేదులే. ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదు, అలా ఊర్లో తిరుగుతుంటే స్కూల్ కనిపించింది, వచ్చేసాను. అయినా వీరన్న మామ ఎందుకు ఇలా మారాడు?
ఒకప్పుడు మా నాన్న కూడా అందరిలాగే కష్టపడి పంట పండించేవాడు. కానీ ఒక తుఫాను మా అందరి జీవితాల్ని మార్చేసింది. ఆ తర్వాత నాన్న ఆలోచన విధానమే మారిపోయింది. నాన్నొక్కరే కాదు, అలా ఇక్కడ చాలా మంది మారారు. కానీ నాకు మాత్రం అలా ఉండటం ఇష్టం లేదు. జీవితంలో ఏదో సాధించాలని ఉంటుంది. అలా అని ఊరు వదిలి వెళ్ళలేను. నాకు ఈ పచ్చటి పొలాలంటే చాలా ఇష్టం. అందుకే టెంపరీగా చేసే ఈ జాబ్తో వచ్చే డబ్బులతో బీఎస్సీ అగ్రికల్చర్ వొకేషనల్ కోర్స్ చేస్తున్నాను.
నీ యాటిట్యూడ్ నాకు బాగా నచ్చింది. Amazing mind set. Bye.
Hello ఏంట్రా, ఏంటి సంగతులు?
Hello. రే అనిల్, మరీ టూ మచ్ రా బాబు. ఇక్కడ చాలామంది గవర్నమెంట్ మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు. ఇక మన ఫ్రెండ్స్ అయితే అసలు మాకు పని చేయాల్సిన అవసరం ఏంట్రా అంటున్నారు.
చెప్పాను కదరా మనోళ్ళు బేవర్సగాళ్ళని.
కొందరైతే కాకులు వస్తాయా లేదా అని బెట్టింగ్లు వేసుకుంటున్నారు. ఇంకొందరు ఉన్న పథకాలు సరిపోలేదని ఇంకా ఏమైనా దొరుకుతాయా అని వెతకమంటున్నారు. టూ మచ్ కదరా.
అది వాళ్ళ తప్పు కాదురా, మన ప్రభుత్వాలు వాళ్ళని అలా తయారు చేశాయి.
కరెక్టే, కానీ వాళ్ళు కూడా కాస్త ఆలోచించుకోవాలి కదరా, దానివల్ల మనకే నష్టమని.
అంత ఆలోచించే జ్ఞానాన్ని కూడా మన నాయకులు మనకు పంచర్రా. ఎందుకంటే ఎక్కడ మనం వాళ్ళని నిలదీస్తామో అని వాళ్ళ భయం.
మరి ఇలాగే ఉంటే ఎలారా?
రేయ్, దీనికే ఇలా అనుకుంటే కొన్ని రోజుల తర్వాత మన ఊర్లో ఎంపీటీసీ ఎలక్షన్స్, అప్పుడు అస్సలు పండగ మొదలైద్ది.
ఎలక్షన్స్ వస్తే పండగేంట్రా?
మరి మన దేశంలో కుల, మత, ప్రాంతీయ అభిప్రాయ భేదాలు లేకుండా జరుపుకునే ఏకైక పండగ ఎన్నికల పండగరా. క్రిస్మస్కి శాంటాక్లాస్ ఫ్రీ గిఫ్ట్స్ పంచినట్లు ఎన్నికల ముందు మనకు కూడా మన నాయకులు ఫ్రీ గిఫ్ట్స్ ఆఫర్ చేసే రోజులు రావి. చూస్తావుగా, నీకే అర్థమవుతుందిలే. హలో హలో, రేయ్ లైన్లో ఉన్నావా?
హలో.
ఏమైందిరా?
కానీ వీళ్ళందరి మధ్యలో ఒక్క అమ్మాయి మాత్రం చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది.
ఎవరు?
మన కృష్ణరా, వీరన్న మామ కూతురు.
ఓ తనా?
తను మాత్రం లైఫ్లో ఏదో సాధించాలని తండ్రి వద్దంటున్నా కూడా పాసిబిలిటీస్ వెతుక్కుంటూ టీచర్గా జాబ్ చేస్తూ వచ్చే డబ్బులతో Course చేస్తుందిరా. నాకు తను బాగా నచ్చేసిందిరా.
ఏంట్రా కొంపదీస్ లవ్వా?
ఏ అలా ఏం కాదురా, but she something special, I like her.
ఓ ఇప్పుడు లైక్ అంటావు, తర్వాత లవ్ అంటావు.
అచ్చి నోర్మై, ఫోన్ పెట్టు.
రేయ్ చల్లో బయట ఏం చేస్తున్నావు?
ఏం లేదన్నా, ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతున్నా.
సర్లే వెళ్ళి పడుకో.
సరే నువ్వు కూడా వెళ్ళి పడుకో.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలను అనౌన్స్ చేసింది. దీంతో రాష్ట్రమంతా ఎన్నికల సందడి నెలకొంది.
అన్ని పార్టీల నాయకులు తమ తమ అభ్యర్థులను వెల్లడిస్తున్నారు. రెండు రోజుల్లో అభ్యర్థులు తమ నామినేషన్లు సంబంధిత కార్యాలయాల్లో ఇవ్వాల్సి ఉంటుంది.
ఏంటి వీరన్నా అంత కంగారుగా వెళ్తున్నా?
ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చాయి కదా, సీట్ ఎవరికి ఇస్తున్నారో తెలుసుకుందామని వెళ్తున్నా. పొలానికి గట్టి అట్టాడితో మాలాంటి వాళ్ళకు ఓటు అట్టాడిదే కదయ్యా. అసలు ఏడు ఓట్లు ఉన్నాయ్యా.
రేపు జరగబోయే ఎంపీటీసీ ఎలక్షన్స్లో ఎవరెవరు ఎంత పెడతారో చెప్తే సీట్ ఎవరికి ఇవ్వాలో డిసైడ్ చేస్తా.
అన్నా నేనేం పెట్టలేను కానీ సీటు మాత్రం నాకే కావాలా. పాతిక సంవత్సరాల నుంచి ఇదే పార్టీలో ఉన్నానన్నా.
అన్నా ఇవేం కాదు కానీ నేను ముప్పై లక్షలు ఖర్చు పెడతానన్నా. ఎన్నికల ఖర్చులు కూడా మొత్తం నేనే చూసుకుంటా. సీటు మాత్రం నాకే కావాలి.
అవును కానీ నీకు అంత డబ్బు ఎక్కడిది?
డబ్బున్న ఎన్ఆర్ఐ అల్లుడు నా వెనుకున్నాడన్నా.
సీటు మాత్రం నాకే కావాలన్నా.
ఊరుకో
నువ్వు ఆగవయ్యా. ఎవడెక్కువ డబ్బు పెడితే వాడికే సీటు. అది మన పార్టీ సిద్ధాంతం, దానికి మన అందరం కట్టుబడి ఉండాలి. ఈయన్నే ఎంపీటీసీగా నిలబెడుతున్నాం, మీరందరూ సపోర్ట్ చేయాలి.
ఏంటి వీరన్నా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు?
ఈ పార్టీ వాళ్ళు తాళ్ళూరు జయసింహారెడ్డికి టిక్కెట్ ఇచ్చారు. ఆడు ముప్పై లక్షలు ఖర్చు పెడతాడంట. అవతల పార్టీ వాళ్ళు ఎవరికి సీట్ ఇస్తున్నారో తెలుసుకోవాలయ్యా. కర్మభూమిలో కర్మ కట్టుబడి ఉండాలి కదా, మన కట్టుబడి ఇదే కదా. అసలు ఏడు రోట్లు ఉండయ్యా.
అసెంబ్లీలో సీట్స్కి లిమిట్ ఉంటుంది, తిరుపతిలో దర్శనానికి లిమిట్ ఉంటుంది. ఏ లిమిట్ లేకుండా డబ్బులు ఖర్చు పెట్టేవాడికే ఎలక్షన్లో సీటు ఉంటుంది.
అది
వీటన్నిటికంటే ముఖ్యమైనది నా దగ్గర ఉందన్నా. నలభై లక్షల డబ్బు ఉందన్నా. ఓటుకి నోటే కదన్నా బలం.
నీకే సీట్ ఇస్తున్నాం, మీరందరూ సపోర్ట్ చేయాలి.
జిందాబాద్ రవీంద్ర నాయుడు జిందాబాద్, జిందాబాద్ రవీంద్ర నాయుడు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం భాగ్యం పెద్ద ఆయన, ఏం భాగ్యం. రెండు పార్టీల వాళ్ళు డబ్బులు బాగా ఖర్చు పెట్టే వాళ్ళకే సీట్లు ఇచ్చారు. చిట్టి దగ్గర అప్పడగడానికి వెళ్తున్నా. నాలుగు రోజుల్లో ఎలాగో వీళ్ళు ఇచ్చే డబ్బులు వచ్చేస్తాయి కదా, ఆనందంగా అప్పు చేయొచ్చు. ఏడోట్లు పాతయారు, కొత్తదొకటి.
నీకెందుకయ్యా ఇవన్నీ? నువ్వు చేయలేవు బాబు.
చేయలేమనుకుంటే ఎప్పటికీ చేయలేం బాబాయ్. అయినా చిన్నప్పుడు నాన్నతో చేసిన పనులే కదివి, ఏం కాదులే.
ఇంత పెద్దవాడివైనా అప్పటి విషయాలు ఇంకా మర్చిపోలేదా?
ఎలా మర్చిపోతాను బాబాయ్, ఇప్పుడు ఈ పనులు చేస్తూ ఉంటే కూడా నాన్నే గుర్తొస్తున్నారు.
నువ్వేమో ఇలా అంటున్నావు, కానీ ఈ ఊర్లో సగం మంది పొలం పండించడమే మానేశారు. ఆ వీరన్నైతే కౌలు పనికైనా రారా, చేతిలో ఖర్చులకు నాలుగు డబ్బులుంటాయి కదా అంటే, నేను పనెప్పుడో మానేశాను, అయినా పని చేయాల్సిన అవసరం నాకేముంది అంటాడు. ఇలా అందరూ ఉంటే ఎలా చెప్పు బాబు? ఆ మాట ఎంత చెప్పినా ఎవరూ అర్థం చేసుకోవడం లేదు.
అభి, ఇక్కడున్నావా?
ఏంటి రెండు రోజుల నుంచి కనిపించలేదు?
వదిన వాళ్లతో టౌన్కెళ్ళొచ్చాను. అక్కడికి వెళ్ళినప్పుడు సినిమా చూశాను. సినిమా ఎంత బాగుందో తెలుసా? హీరో అయితే అయ్యో బాబోయ్ ఎంత బాగా యాక్టింగ్ చేశాడో, విలన్లని ఎలా కొట్టాడో. నాకైతే చాలా బాగా నచ్చింది. పాటలు డాన్సులు చంపేశాడంతే అసలు. కానీ చేయని తప్పుకి హీరోయిన్ని బాధ పెట్టడం, లాస్ట్లో రియలైజ్ అవ్వటం. ఫోర్ టైమ్స్ ఏడ్చాను తెలుసా? సినిమా చూసినప్పుడు ఏడవటమే కానీ లైఫ్లో ఎప్పుడూ కన్నీళ్లు రాలేదు. నా ఫ్యామిలీకి నేనంటే అంత ఇష్టం. నా హ్యాపీనెస్ ఏంటో తెలుసా? మార్నింగ్ లేవటం, నాన్నకి కాఫీ ఇవ్వటం, అన్నయ్యలకి బాయ్ చెప్పటం, వదినలతో కబుర్లు చెప్పటం, రెడీ అయి స్కూల్కి వెళ్ళటం, ఈవినింగ్ ఇంటికొచ్చాక అమ్మతో మాట్లాడటం, అందరం కలిసి భోజనం చేయటం. This is my simple life.
I like you.
Government దగ్గర ఫండ్స్ లేవు బాబు, ఏం చేస్తాం? అప్పటికే మా వల్ల అయింది మేము చేస్తున్నాం.
అది కాదు సార్ నేను అనేది.
అమ్మ ఎలా ఉంది? ప్రతి నెల పెన్షన్ వస్తుంది కదా? ఏమ్మా వీరన్న కూతురు కదా, ఫ్రెండ్సా?
అవునండి.
ఊరంతా చూపించు బాబుకి. వెళ్ళు బాబు వెళ్ళు, తీసుకెళ్ళమ్మా, ఊరు చూపించు.
సార్ అది కాదు సార్, సార్ అది కాదు సార్ నేను అనేది.
ఏంటి బాబు అంతలా ఆలోచిస్తున్నావు?
ఈ రోజుల్లో కూడా ఊర్లో మంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదు, సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేదు, మినిమం హాస్పిటల్ ఫెసిలిటీస్ కూడా లేవు. వాటిని బాగు చేయాల్సిన మన నాయకులు, అధికారులు పట్టించుకోవడం లేదు. అది తప్పు అని ప్రశ్నించాల్సిన మన ప్రజలు కూడా సైలెంట్గా ఉంటున్నారు. ఇలా అయితే ఎలా బాబాయ్?
ఇలాంటి ఊళ్ళు ఈ దేశంలో చాలానే ఉన్నాయి బాబు. ప్రశ్నించడం మాట దేవుడెరుగు. ఇక్కడ చాలామంది బతకడమే మానేశారు. ప్రాణం ఉంది కాబట్టి అలా జీవించేస్తున్నారంతే.
ఇందు మూలంగా యావన మంది ఓటర్ మహాశయులకి చెప్పేది ఏంటంటే, నాగలి గుర్తుకే మన ఓటు, నవచేతన పార్టీకే మన ఓటు.
కాదు కాదు, పువ్వు గుర్తుకే మన ఓటు, భవిత నిర్మాణ పార్టీకే మన ఓటు.
రవీంద్రన్ననే బంపర్ మెజార్టీతో గెలిపించాలి.
కాదు కాదు, జయసింహన్ననే అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన.
కావున నాగలి గుర్తుపైనే మీ ఓటు గుద్ది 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 మన అన్నని మరొక్కసారి గెలిపిస్తారని కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం.
రేయ్, రెండు రోజుల్లో ఎలక్షన్స్ కదా, ఓటు వేయడానికి రావట్లేదా?
రే, నాకు ఈ ఎలక్షన్స్ అంటే అస్సలు పడదు, అందుకే నేను ఇప్పటివరకు ఓటే లేదు తెలుసా.
రేయ్, ఓటు వేయకపోవడం ఏంట్రా, అది కరెక్ట్ కాదురా.
అరే నువ్వు ఈ క్లాసులు పీకడం ఆపరా బాబు, నాకు చాలా పనుంది ఇక్కడ, నేనుంటా, బాయ్.
ఈసారి గెలుపు మందే. ఎరా ఏంటి, ఎలా ఉంది అక్కడ ఎలక్షన్ మూమెంట్?
అన్నీ బాగానే జరుగుతున్నాయి అన్నా.
ఓ పని చేద్దాం ఈ రోజు రాత్రికి మన ఊరోళ్ళందరికీ మంచి పార్టీ అరేంజ్ చేద్దాం.
అన్నా, సరే అన్నా.
అన్నా, నిన్న రాత్రి జయసింహ అందరికీ భారీగా పార్టీ ఇచ్చాడన్నా.
సరేలేరా, ఎంత పెద్ద సినిమా అయినా కూడా ఆ సినిమా హిట్టా పట్టా అని డిసైడ్ చేసేది ఆ సినిమా క్లైమాక్స్ మాత్రమే. ఎందుకంటే ఆ ఫీల్ తోటే జనాలు థియేటర్లోంచి బయటకు వస్తారు. ఇది అలాంటిదే. పార్టీ ఎలా ఇచ్చాడనేది ముఖ్యం కాదు, ఎప్పుడు ఇచ్చాడన్నదే ముఖ్యం. ఈ రోజు ప్రచారానికి లాస్ట్ రోజు, ఈ రోజు ఇచ్చేద్దాం, జనాలు మనల్నే గుర్తుపెట్టుకుంటారు.
లేవయ్యా.
ఏంటత్తా ఇది?
ఏం చెయ్యాలయ్యా, ఈ తాగుబోతోడితోటి ఏళ్ల తరబడి ఎగుతున్నాను, నాకు అలవాటైపోయిందిలే.
అది కాదత్తా, ఇలా మందుకు నోటుకు ఓటు అమ్ముకోవడం కరెక్ట్ కాదు కదా.
ఇది కరెక్టా కాదా అన్నది మాకు తెలియదయ్యా. అయినా మాకు చెప్పడం కాదయ్యా, ఆపగలిగితే ఇచ్చేవాళ్ళ నాపు. లేవయ్యా, లే, పద.
అదే
సిటీ నుంచి వచ్చాడు, బాగా చదువుకున్నాడు. మనం ఏమన్నా అన్నామంటే లీగల్ పాయింట్లు మాట్లాడతాడు. ఆడి తృప్తి కోసం ఏదో చేయండి.
మీరెళ్ళి ఎంక్వైరీ చేయండి. నువ్వు ఇటెళ్ళు, మీరిద్దరు అటెళ్ళండి, ఒకళ్ళు నాతో రండి.
ఏమా పార్టీ వాళ్ళు మీకు ఏమైనా డబ్బులు ఇచ్చారా?
ఆ రవీంద్ర గారి దగ్గర ఓటుకు డబ్బులు తీసుకున్నారంట కదా మీరు?
డబ్బులు ఏమైనా తీసుకున్నారా మీరు?
పార్టీ నాయకులు వచ్చారు కదా, డబ్బులు ఇచ్చారంట కదా, తీసుకున్నారా? మరి డబ్బులు పంచారని కంప్లైంట్ వచ్చింది. మీరేమైనా తీసుకున్నారా? తీసుకోలేదా? ఓటు వేయడం కోసం మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చారా? ఇవ్వలేదా? మరి కంప్లైంట్ వచ్చింది.
ఏంటి సార్ మా ఇంటికి వచ్చారు?
మీ ఇంట్లో వాళ్ళు ఓటు వేయడానికి డబ్బులు తీసుకున్నారని కంప్లైంట్ వచ్చింది.
కంప్లైంట్ ఎవరు ఇచ్చారు సార్?
అభి ఇచ్చాడు.
అభి ఏయ్, నా మీద పోలీస్ రిపోర్ట్ ఎందుకు ఇచ్చావు?
ఓటు అమ్ముకుంటున్నావు, అది తప్పు కదా, అందుకే కంప్లైంట్ ఇచ్చాను.
నా పొలం నేను అమ్ముకుంటున్నట్టు నా ఓటు నేను అమ్ముకున్నాను, అది తప్పెలా అవుతుంది? అయినా అది అడగటానికి నువ్వెవడవి? చూడు, ఈ బట్టీలో ఇటుకలు ఎన్ని ఉన్నాయో అన్ని పార్టీలు రావాలని కోరుకుంటున్నాను నేను.
నీ ఆశ చూస్తుంటే నాకు నవ్వొస్తుంది. అయినా ఓటు అమ్ముకునే బదులు ఏదైనా పని చేయొచ్చు కదా. అసలు నీకు ఓటే లేకపోతే ఏం చేసేవాడివి?
ఏయ్, నన్నేమైనా అను, నా ఓటును మాత్రం అనొద్దు. నా ఆత్మ ఓటు, నా ఊపిరి ఓటు, ఇంకా చెప్పాలంటే నా ఇల్లు ఒళ్ళు కూడా ఓటు ఓటు అని ఓంకారనాదంలాగా ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. వెళ్ళు, ఎళ్ళు ఉద్యోగం చేసుకోపో.
వెళ్తా, కానీ నిన్ను నీ ఆలోచనని మార్చాకే వెళ్తా.
నన్ను నువ్వేంటయా మార్చేది? ఓటుకు డబ్బులు తీసుకోవడం మాకేదో మొదటి నుంచి అలవాటు ఉన్నట్టు మాట్లాడుతున్నావు. యాభై నాలుగు సంవత్సరాలు వచ్చేదాకా నీకన్నా బాగానే బతికాను. అలాంటి నేను ఇలా ఎందుకు మారానో తెలుసా? అసలు మా జీవితాలు ఎలా ఉండేవో తెలుసా? కనీసం మీ నాన్న ఎందుకు చనిపోయాడో నీకు తెలుసా? మనం వ్యవసాయం ప్రారంభించాక ఏ సంవత్సరం పంట బాగా పండిందే, ఖర్చులు కూడా వచ్చేది కాదు. ఎంత దేవులు ఆడుకునేవాళ్ళం.
అవును వీరన్న, మొత్తానికి పంట బాగా పండింది. ఈ ఏడు దిగుబడి కూడా బాగానే వస్తుంది.
నిజం సుబ్బయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది.
హలో.
ఆ నాన్న, ఫోర్త్ సెమెస్టర్ రిజల్ట్స్ ఇప్పుడే వచ్చినాయి. ఫస్ట్ వచ్చాను. ఇంకో రెండేళ్లలో నా కోర్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది.
చాలా సంతోషంరా నాన్న.
జాబ్ వచ్చాక మీ ఇద్దరిని కూడా నాతో తీసుకొస్తాను నాన్న.
నేను ఈ ఊరు వదిలి ఎక్కడికి రాలేనురా. నన్ను ఈ నేలతల్లి బాగానే చూసుకుంటుందిరా. నువ్వు కూడా మన ఊరిని, ఈ నేలతల్లిని నమ్ముకున్న జనాల్ని ఎప్పుడూ మర్చిపోకూడదురా. అదే నా కోరిక. కానీ నా బాధల్లో ఒకటేరా, నీకేమీ లేకుండా చేసి అప్పులు మాత్రమే ఉంచానురా నాన్న.
నాన్న అలా ఏం కాదు నాన్న, ఇప్పటికే మీరు నా కోసం ఎంతో చేశారు. ఇప్పుడు నేను మీకు తిరిగి ఇవ్వాల్సిన టైం కోసం ఎదురు చూస్తున్నాను.
సరే సరే
సరే నాన్న, మళ్ళీ కాల్ చేస్తాను.
ఉంటా నాన్న.
అదేంటండి ఫోన్ నాకు ఇవ్వకుండానే పెట్టేశారు?
నువ్వు మొదలు పెడితే వదిలి పెడతావా? వాడు చదువు పాడైపోద్ది, అందుకే పెట్టేశా.
అవును, మా నోడు ఆడు చదివింది చాలా పెద్ద చదువు అంటగా.
అవును, ఐఐటి అని ముంబైలో.
అదృష్టవంతుడు లే సుబ్బయ్య, ఇంక నీకు బాధలు ఉండవు.
అవును మర్చిపోయా వీరన్న, మొన్న శంకర్ కమలాపురం నుంచి ఫోన్ చేశాడు.
ఏమని?
వాళ్ళ అమ్మాయిని మీ చిన్న కొడుకు ఇవ్వడం వాళ్ళకి ఇష్టమేనట.
మరి చెప్పమే, పిల్లలు చెప్పొద్దు ఈ సంగతే. వెళ్తాం,
చెప్పండి చెప్పండి.
వస్తాను సులోచన.
అదృష్టం.
నాన్న, నేను ఇంటర్లో జిల్లా ఫస్ట్ వచ్చాను.
అలాగా, మా తల్లి బంగారు తల్లి.
అమ్మా,
అన్నయ్యకి మంచి సంబంధం కుదిరింది.
అదిగో చూడమ్మా, పెళ్ళనంగానే అన్నయ్య ముఖం ఎలా వెలిగిపోతుందో.
ఎన్నో సంబంధాలు చూశాక చివరికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కొలకలూరు పిల్ల దొరికింది.
అన్నయ్య.
నాన్న, పంట డబ్బులు రాగానే బ్యాంకులో వేస్తే చెల్లెలు పై చదువులకు ఉపయోగపడతాయి.
అలాగేరా.
దాన్నైనా బాగా చదివించుకోవచ్చు.
అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా, అందరం కలిసి భోంచేద్దాం.
సరే మావయ్య.
పదండి.
పదరా.
పదమ్మా. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉందే. పంట బాగా పండింది, మన అప్పులన్నీ తీరిపోతాయి, ఇకపై మన బతుకులు కూడా మారిపోతాయి. ఇన్నాళ్ళు చిన్నాడి గురించే నాకు అది దిగులుగా ఉండేది. ఇప్పుడు ఆడిపెళ్లి కూడా కుదిరింది. మన అమ్మాయిని బాగా చదివించి కలెక్టర్ని చెయ్యాలి. ఆ తర్వాత మన బతుకంతా సంతోషమే.
నీ పేరు మల్లాది వీరన్న కాదు, మాటల వీరన్న అని పెట్టాల్సింది.
ఇంకేమన్నా పెట్టొద్దు.
సర్లే పద.
పద.
మబ్బట్నట్టుందయ్యా.
మబ్బులేదేం లేదులేరా.
రే వీరన్న, మన సుబ్బడు చచ్చిపోయాడు రా, మన సుబ్బడు చచ్చిపోయాడు రా వీరన్న, చచ్చిపోయాడు రా.
ఆ రాత్రి ముసిరిన మబ్బు ఆకాశాన్నే కాదు, మా జీవితాల్ని కూడా కమ్మేసింది. మేము ఆనందంగా ఉండటం ఆ దేవుడికి కూడా నచ్చలేదనుకుంటా. అందుకే ఆ రాత్రితో మా జీవితాల్నే తలకిందులు చేసేశాడు.
ఏరన్నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు? ఎన్నాళ్ళైంది ఇచ్చి? మాట్లాడవేంది? ఏ ఏరన్నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు? నువ్వు ఇల్లు అమ్ముతావో ఏం అమ్ముకుంటావో నాకు అనవసరం, డబ్బులు ఏర్పాటు చేసి ఉంచు.
ఏ వీరన్నా, డబ్బులు ఎప్పుడు ఇస్తావు? ఎన్నాళ్ళు ఆగాలి? మా నాన్న ఇంటికాడ చంపేస్తున్నాడు. ఎలా అయినా డబ్బులు తీసుకురమ్మన్నాడు. సాయంత్రం వస్తాను, డబ్బులు సరిపెట్టు.
ఏ వీరన్నా, ఎంతకాలం అయింది డబ్బులు తీసుకొని? నీకు ఇది పద్ధతేనా? రోజు నీ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉండాలా? ఇదేనా మర్యాద? నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఏదో విధంగా డబ్బులు సర్దు.
నాన్న,
నిన్నిలా చూస్తుంటే చాలా భయంగా ఉందయ్యా. నేను సులోచనంత ధైర్యవంతురాల్ని కాదయ్యా. నీకేమన్నా అయితే మేమంతా ఏమైపోతావయ్యా? ఒక్కసారి ఆలోచించయ్యా, ఒక్కసారి.
నువ్వేం బాధపడకు నాన్న, నీకు నేనున్నానుగా. ఒక తండ్రిగా మమ్మల్ని పెంచడానికి నువ్వెంత కష్టపడుతున్నావో, ఒక రైతుగా నీ పంట పొలాల్ని పండించడానికి కూడా ప్రతిసారి నువ్వు అంతకంటే ఎక్కువ కష్టపడుతున్నావు నాకు తెలుసు. కానీ ఈసారి కొంచెం నష్టం ఎక్కువే జరిగింది. అంతేగాని మన జీవితాలు ఏమైపోలేదు నాన్న, ఏమైపోలేదు.
అవును నాన్న, నేను ఇంటర్ వరకు చదివాను. ఏదో ఒక చిన్న జాబ్ దొరుకుతుందిలే.
నాన్న, నాకు పెళ్లి కాకపోతే ప్రపంచమేం ఆగిపోదు నాన్న. నాకు పెళ్ళే వద్దు, అసలు పెళ్ళే వద్దు నాన్న.
ఈసారి ఎక్కువ పంట పండిద్దామని ఉన్న డబ్బే కాక ఊళ్ళో అప్పులు తెచ్చి అంత పంట మీదే పెట్టేశాను. ఇప్పుడు ఇప్పుడు మీకంటూ ఏమీ లేదు. నన్ను క్షమించండి, క్షమించండి.
నాన్న, అదేంటి నాన్న అలా అంటావు? మాకు ఏ డబ్బు వద్దు, మాకు నువ్వున్నావు, మాకు నువ్వున్నావు, అదే చాలు నాన్న, అదే చాలు.
అవునయ్యా.
అవునా? అవును మావయ్య.
నమస్తే వీరన్న. చాలా అన్యాయం జరిగింది వీరన్న. అకాల వర్షాలకి పంట పాడైపోయింది. ఇదిగో ఈ డబ్బులుంచు.
అయ్యా, మీరు ఈ డబ్బు ఎందుకు ఇస్తున్నారో నాకు తెలియదు, కానీ మీకు తిరిగిచ్చే ఓపిక నా దగ్గర లేదయ్యా.
తిరిగిచ్చే పనేం లేదు వీరన్న. మీ ఇంట్లో ఆరు ఓట్లు ఉన్నాయి కదా, వచ్చే ఎలక్షన్లో ఆరు ఓట్లు మాకే వేయండి. రే ఎవరా ఇవ్వు.
తీసుకో వీరన్న.
వద్దయ్యా.
ఇస్తే ఇచ్చేళ్లే వీరన్న, కొడుకు పెళ్లి పెట్టుకున్నావు, పెళ్లి ఖర్చులకు ఉపయోగపడతాయి. ఎవరా ఉంచు వీరన్న, ఉంచు, పర్లేదు.
వద్దులేయ్యా. వద్దయ్యా.
మనం మనం చూసుకుందాం, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, చూద్దాంలే, పర్లేదు ఉంచు. ఉంటాను మరి, నమస్తే.
ఉంటావన్నా.
పంట పండించటం అంటే ఏంటో తెలుసా నీకు? తల్లిదండ్రులు కన్న బిడ్డను పెంచినట్టే. అలాంటిది చేతికందొచ్చిన బిడ్డ కంటి ముందే చనిపోతే ఎలా ఉంటుందో తెలుసా నీకు? అందుకే ఆ రోజే నేను నిర్ణయించుకున్నా, ఇకపై కష్టపడి కష్టాలు కొని తెచ్చుకోకూడదని.
నీలాంటి వాళ్ళు చేసే తప్పులకు కారణాలు వెతుక్కుంటారు. నువ్వు ఆ విషయాన్ని ఇంకోసారి ప్రూవ్ చేశావంతే. రాములు బాబాయ్ చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు. ప్రాణం ఉంది కాబట్టి జీవిచ్చేస్తున్నారు మీరంతా. కానీ తనకంటూ ఎవరూ లేకపోయినా చచ్చేంతవరకు ఏదో పని చేస్తూ బ్రతకాలనుకుంటున్నాడు. బతకడం అంటే అది. ఈ రెండిటికీ మధ్య ఉన్న తేడా ఏంటో తెలుసుకో.
ఎవరో ఆ రాములుగాడా? సరిపోయింది. సరే, నువ్వు అడుగుతున్నట్టు నేను మళ్ళీ కష్టపడి పొలంలో పంట పండిస్తా. కానీ ఈసారి మళ్ళీ తుఫాన్ రాదని నువ్వు గాని ఆ రాములుగాడు గాని ఆ దేవుడు గాని గ్యారంటీ ఇవ్వగలరా? ఇవ్వలేరు కదా. మాటలు ఎవరైనా చెప్తారు, చేతల దాకా వస్తేనే ఎవరికైనా వణుకు పుట్టేది. నేను కూడా కష్టాన్ని నమ్ముకుని పని చేసుకుని బతికిన వాణ్ణే. కానీ ఏమైంది? ఒక్క తుఫాన్ ఒక్క తుఫాన్ వచ్చింది, మీ నాన్నను తీసుకుపోయింది. నేను కూడా అప్పుడే పోయేవాణ్ణి. ఈరోజు నేను ఇలా బతికున్నానంటే ఆ నాయకులే కారణం. ఆ రోజు వాళ్ళు నన్ను ఆదుకుని ఉండకపోతే నేను ఏమైపోయేవాణ్ణో, నా కుటుంబ పరిస్థితి ఏమై ఉండేదో ఊహించగలవా? చెప్పు.
ఈ నాయకులు నిన్ను ఆదుకోలేదు, నీ నిస్సాయతను వాడుకున్నారు. నీకు జరిగిన నష్టానికి ప్రభుత్వం చేసిన ఆర్థిక సహాయం అది. కానీ దానిని వాళ్ళ సొంత డబ్బుగా నీకిచ్చి నీతో ఓటు వేయించుకున్నారు. వాళ్ళు చేసింది సహాయం కాదు, సహాయం అనే పేరుతో నిన్ను కొన్నారు. ఇదే వాస్తవం, తెలుసుకో.
వాళ్ళు నన్ను ఆదుకున్నారా వాడుకున్నారా అన్నది నాకు అనవసరం. ఈరోజు నేను నాలాంటి చాలామంది బతికున్నామంటే వాళ్లే కారణం. ఇది ఇదే అసలైన వాస్తవం. వాస్తవానికి అవాస్తవానికి ఉన్న తేడా ముందు నువ్వు తెలుసుకో. ఎన్నాళ్ళుంటాయో ఎప్పుడు ఓడతాయో తెలియని IT ఉద్యోగాలు చేసే కన్నా కుదిరితే నువ్వు కూడా ఉద్యోగం మానేసి వచ్చి ఇక్కడ ప్రశాంతంగా కూర్చో. మన నాయకులు మా అందరితో పాటు నిన్ను కూడా పోషిస్తారులే. ఈ విషయమే మా పిల్లలకు కూడా చెప్తుంటా నేను. కానీ ఇనిసావరు ఎదవలో. ఇంట్లో నా కొడుకులను మార్చి ఇప్పుడు నిన్ను మార్చి ఇంకెంతమందిని మార్చాలో ఏంటో.